MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. రుణమాఫీ కాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద తుంగతుర్తి రైతు ధర్నా. పెన్షన్, పంట బోనస్ కూడా రాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద తుంగతుర్తి నియోజకవర్గ shaligouraram మండలానికి చెందిన తోట యాదగిరి అనే వృద్ధ రైతు ధర్నాకు దిగాడు. వెంటనే రైతు రుణమాఫీ చేయాలని రైతు డిమాండ్ చేశారు.
నేను ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇక రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి, కనుమ పైసలు మేము కట్టుకుంటాం.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే నేను నాకు రెండు లక్షలు మాఫీ చేస్తాను, నాకు ఏది తెలియక ప్రగతి భవన్ అనేది నాకు తెలియదు. ఈ గాంధీ భవన్ అంటే ఎక్కడుందనే ఆలోచనతో గాంధీ భవన్ కాడికి వచ్చిన. స్పష్టంగా నాకు రెండు లక్షల మాఫీ నేనే కాదు, పేద ప్రజలు చాలా మంది ఉన్నారు. నాకు స్పష్టంగా రుణమాఫీ చేయాలి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు తోట యాదగిరి, shaligouraram
ఏ ఊరు నుంచి వచ్చావు? ఒక ఏం పేరు?
తోట యాదగిరి, shaligouraram మండలం, తుంగతుర్తి నియోజకవర్గం, నల్గొండ జిల్లా. నేను ఒక రైతును. నేను బోనసు స్పష్టంగా యాభై ఐదు క్వింటాలు ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా. అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలే. సరే సన్నోట్ల కన్నావు, పోసినావు, కొట్టినావు, చేసినావు, సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పంటే ఆ బోనస్ కూడా రాలే. ఇది రుణమాఫీ కాలే, ఇది పింఛనీ లేదు. ఆ మా మా పరిస్థితి అంటే ఆరోగ్యాన్ని ముచ్చట మేము మా దేవుని దయ చేసుకుంటున్నాం. మా మా అబ్బాయికి కనీసం కరోనా వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి. నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు, నువ్వు ఎవరు కట్టలేని అంటున్నావు కదా. అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం. మాకు ముగ్గురు పిల్లలు, అమ్మాయి కాబట్టి ఎటు చేసి నాకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం. మీరు వాళ్ళు వచ్చిందాక నేను లేవను, స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలి. అంతవరకు దాకా నేను ఉంటా. రమ్మను, నేను నేను అబద్ధం ఆడితే తీసుకుపోయి చేయలేదు రమ్మను, దేనికైనా సిద్ధమే. నేను ఏదైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడచ్చు. నేను తప్పుతో మాట్లాడలే. రుణమాఫీ అంటే ఇప్పుడు బోనస్ అనే ఆలోచన మీకు అందరికీ తెలుసు. మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు, దాదా మార్కెట్ కొట్టన్నారు, మార్కెట్ కొట్టినాము. ఆ బోనస్ ఇవ్వరైతురి, ఈ రుణమాఫీ చేయరైతురి, ఆ నాకు పింఛనీ లేదు. ఆ ఇటువంటి ఒక ఆలోచనతోటి మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం. మా
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.